హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో అయితే నా మార్నింగ్ కుకింగ్ వ్లాగ్ అయితే చూపిస్తానండి. మార్నింగ్ నేనైతే ముద్దపప్పును రైస్ వండాను క్యారేజ్కి. మా హస్బెండ్ క్యారేజ్ అయితే కట్టడానికి అయితే ముందు అది వండేసానండి. తర్వాత కాకరకాయ ఫ్రై అయితే చేద్దామని, కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈ కర్రీని నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. చాలా నున్నగా చెక్క అయితే తీసుకున్నాను. మీరు కూడా ఇలాగే తీసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఉన్నా పర్వాలేదు. ఒక స్పూన్ కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల పెరుగు వేసాను. ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. ముక్కలు మునిగే వరకు అయితే వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కాకరకాయలు ఉడకడానికి పెట్టుకోవాలండి. ఒక అంటే సెవెంటీ పర్సెంట్ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోవాలి. కాకరకాయ ఫ్రై తినను అన్న వాళ్ళు కూడా ఈ రెసిపీ చాలా బాగా తింటారండి ఇలా చేస్తే. టమాటా పప్పు కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అసలు సూపర్ కాంబినేషన్ అండి. కానీ చేయాలంటేనే చాలా కష్టం అండి, చాలా టైం పడుతుంది ఈ కర్రీకి. అదే ఒక మైనస్ పాయింట్. తినడానికి మాత్రం చాలా టేస్టీగా ఉండిద్ది. ఇక ఇదంతా అయిపోయేలోపు ఇంకా కాకరకాయలు చల్లారిపోయిన తర్వాత, ఉడికి చల్లారిన తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఈ రెసిపీకి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. లాస్ట్లో మనం కారం వెల్లుల్లి కారం బాగా పీల్చేస్తుంది. కొంచెం ఎక్కువ వేసుకొని ఈ కాకరకాయలు ఫ్రై చేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారి వేసేస్తానండి, ఎందుకంటే నాకు అలవాటు కదా. కొంచెం సరిపోయినా అంతా చుట్టూతా బాగా ఫ్రై అయ్యే వరకు ఒకటి రెండు మూడు సార్లు తిప్పుకుంటూ వేయించేస్తాను. కాయ అంతా కొంచెం రెడ్గా అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యేలోపు కొత్త కారం అయితే తీసుకున్నానండి, ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి. మా ఇంటి దగ్గర అయితే కారం మిల్ అయితే ఉందండి. కేజీ కారం దంచింది అయితే ఫోర్ హండ్రెడ్ అంట, మర కూడా అంతే అన్నారు. నేనైతే దంచిన కారం తీసుకున్నానండి. తీసుకున్నాను కదా అని చెప్పేసి వెల్లుల్లి కారం అయితే నేను రెండు రకాలుగా అయితే పడతానండి. ఒక రకం వచ్చేసి కొంచెం పొడి పొడిగా పడతాను, అదైతే ఫ్రై కర్రీల్లో అయితే చాలా బాగుండిద్ది. పద్దాక మనము వెల్లుల్లి నలగొట్టుకొని ఇలా అయితే చేయకుండా మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్న టైం పట్టిద్ది కదా. మార్నింగ్ మనకి లంచ్ బాక్స్ అన్నప్పుడు కొంచెం హడావిడి అయితే ఉంటుంది కదండి. ఇక మా హస్బెండ్కి కాఫీ అయితే కలిపిచ్చేసాను. ఇంకా కలిపేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను కారం పట్టడము. ఒక నేనేంటంటే కొంచెం ఎక్కువ వెల్లుల్లి అను జీలకర్ర వేసేసి కొంచెం పొడి పొడిగా చక్కగా పడతానండి. అలా పట్టింది కొంచెం మనం మామూలు కారం కూడా వేసుకొని కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ తగిలేటట్లయితే వేసుకోవచ్చు. అలా అయితే చాలా బాగుండిద్ది. ఇంకొకటి కొంచెం మనం సపరేట్గా కారం కూడా వేసుకోకోకుండా మామూలుగా అదే కారం వేసుకోవాలి అనుకుంటే అలా ఒక రకంగా పడితే మనకి రెండు విధాలుగా ముందుగా ఒక్కొక్క కూరల్లో ఫస్ట్ కారం కొంచెం వేస్తాం కదండి ముక్కకు పట్టడానికి. అలాంటప్పుడు ఏంటంటే ఈ మనము తక్కువ వేసాం కదా, ఆ కారంతో అయితే సరిపెట్టేయచ్చు. నేనైతే అలాగే చేస్తానండి ఫ్రై కర్రీస్లో అయితే. లేదు మనము సపరేట్గా ఒకటే వేసుకోవాలన్నప్పుడు అది విడిగా పెట్టుకుంటాను. ఎందుకంటే అన్ని కూరల్లో కొన్ని ముందేస్తాము, కొన్ని తర్వాత లాస్ట్లో వేస్తాము ఆ ఫ్లేవర్ రావడానికి. అలా రెండు కారాలు పెట్టుకుంటే చాలా మనము ఈజీగా కర్రీస్ అయితే వండేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి దానిలో కెమికల్స్ కలుస్తున్నాయి కదండి. పసుపులో అయితే మరీను నాకైతే ఆ పసుపు పట్టుకుంటేనే చేతులు ఏదోలా అయిపోతాయండి. బాగా ఎల్లో కలర్ వచ్చేసేసి ఏంటో తినేసినట్లు అయిపోతున్నాయి. అస్సలు కాళ్ళకి పసుపు, చేతులకి పసుపు అస్సలు రాసుకోలేకపోతున్నాము. నేను అందుకే కెమికల్స్వి కొంచెం అవాయిడ్ చేస్తానండి. ఇంట్లో కొంచెం నేను ఒక్క కేజీ పసుపు తీసుకున్నానంటే కేజీ పసుపు మూడు వందలు అండి మాకు ఇక్కడ. ఆ కేజీ పసుపు తీసుకుంటే నాకు టూ ఇయర్స్ పైనే వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఓన్లీ కర్రీస్లోనే వేస్తాను, కొంచెం దేవుడికి పెట్టడానికి తీసుకుంటాను. తీసుకున్నప్పుడే అదే యూజ్ చేస్తాను. ఎందుకు అంటే బయట దేవుడికి పెట్టినప్పుడు కూడా అసలు బూజు వచ్చేస్తున్నాయండి. అందుకని నేను అలా అయితే చేస్తాను. నా కారం అయితే చూసారు కదండి, ఇలా రెండుగా చేసుకొని రెండు రెండు రెండుగా బాక్సుల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ అయిపోయిన తర్వాత మనకి ఎంతైతే కారం కావాలో అప్పుడప్పుడు పట్టిన కారమే అవసరం లేదండి. ఎప్పుడు పట్టినా కారము టేస్ట్గానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ కూడా ఏం పోదు. ఇక నేను కాకరకాయ కా ఫ్రై ఫ్రై కావాలి కదా, ఈలోపు గోంగూర వస్తే తీసుకున్నానండి. సాయంత్రం మళ్ళీ గోంగూర చేయాలి. ఇక కాకరకాయలు చల్లారినవి కొంచెం కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేను తీసేసానండి. కొంచెం చల్లారితే చేతులు కాలకుండా అయితే ఉంటాయి. నేను కాకరకాయల్ని రెండుగా చీల్చుతున్నాను. సెవెంటీ పర్సెంటే ఉడికాయి కాబట్టి మనకు అసలు మెత్తగా అవ్వవు. పండివి అయితే కొంచెం మెత్తగా అయ్యాయి కానీ రెండే పండినవి ఉన్నాయండి. ఆ రెండు కూడా కొంచెం మెత్తబడి కొంచెం చిట్లినట్టు అయ్యాయి కానీ మిగతా అన్నీ చాలా బాగున్నాయి. ఈ కర్రీ ఒక త్రీ డేస్ దాకా మనం ఏదైనా ఊరు వెళ్ళినా కూడా తీసుకెళ్ళచ్చు. త్రీ డేస్ బయటే ఉంటాయి, వాసన అస్సలు రాదు, చాలా బాగుండిద్ది. మనం వండుకొని కూడా రెండు మూడు రోజులు ఒక్కొక్క కాకరకాయ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మూడు చలికాలం అయితే నాలుగు రోజులు కూడా బయటే ఉంటుంది, అస్సలు పాడవ్వదు. కాకరకాయల్ని ఉడకపెట్టి వేయించి మనము వెల్లుల్లిపాయ కారం జల్లుతున్నాం కదండి. తర్వాత మనము కొంచెం ఫైవ్ మినిట్స్ కూడా కారంలో అలా ఉంచుతాం కాబట్టి అస్సలు పాడవదు. ఇక కూర్చేసి పక్కన పెట్టుకున్నాను కాకరకాయల్ని. వెల్లుల్లి కారం కొంచెం పక్కన ఉంచుకుంటే పైన జల్లుకోవచ్చండి. కాకరకాయలు వేయించిన నూనె ఉంది కదండి, అందులోనే కొంచెం పోపు వేసేసి కొంచెం వేగిన తర్వాత మనము కాకరకాయలు అంటే మనం కారం కూర్చుకున్న వైపు తిప్పి వేసి కొంచెం పైన మనము కారాన్ని వెల్లుల్లి కారాన్ని పెట్టింది కొంచెం మిగులుతుంది కదండి, అదే వేసేసి ఒక్క లో ఫ్లేమ్లో చేసుకోవాలి ఈ లాస్ట్ ప్రాసెస్ అయితే. ఎందుకంటే కారం మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం పైన కొంచెం కరివేపాకు ముందే వేస్తే చిట్లిపోయినట్టు అయిపోద్దండి కరివేపాకు. అందుకని లాస్ట్లో కొంచెం వేసుకుంటే ఈ ఆయిల్ అంతా మనము పీల్చేసిద్ది, ఎక్కువ ఉంది అనుకుంటారు కదా, ఇప్పుడు లాస్ట్లో చూడండి ఆయిల్ అంతా పీల్చేసిద్ది. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక తర్వాత అయితే నా కిచెన్ క్లీనింగ్ అండి. ఇంకా నేను వంట అయిపోగానే ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు నేను ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ అంతా తుడిచేస్తానండి, టైల్స్. ఎందుకంటే చీమలు బొద్దింకలు వస్తాయని నాకు భయం అండి. అదే కాక చిన్నపిల్లలు కదా, ఏదైనా రాసినా కూడా నాకు ఎక్కడ పట్టుకుంటారో అని అదొక భయము. అందుకే ఇంట్లో ఎంత పని చేసినా తరగని పనండి, ఎంత చేసినా పొద్దుగూకులు చేస్తూనే ఉంటాను నేనైతే. కానీ అస్సలు టైం సరిపోదు, ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ నేను గోంగూర తీసుకున్నానండి, రెండు కట్టలు తీసుకున్నాను. ఒకటైతే సరిపోదని చెప్పి రెండు తీసుకున్నాను. వలవడానికి నాకు గంట సేపు పట్టిందండి. ఆ రోజు నేను లైవ్ పెట్టాను, ఆ లైవ్ పెడుతూ గంట సేపు అయితే ఒలిచాను, అందుకే నాకు బాగా గుర్తుంది. గోంగూర వాటర్లో బాగా రెండు మూడు సార్లు అయితే కడిగి గోంగూరని కాసేపు ఆరబెట్టుకున్నానండి. ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని గోంగూర ఆకుల్ని, గోంగూరకు తగ్గట్టు ఒక ఇరవై ఇరవై పచ్చిమిరకాయలు అయితే వేసాను. పచ్చిమిరకాయలు తర్వాత నాకు అనిపించింది అమ్మో ఉడకవేమో అని చెప్పి మళ్ళీ చేత్తో ఎరక్కొట్టేశాను. ఇదంతా అయ్యేలోపు నాకు కింద కొంచెం అడగంటుతుంది, అమ్మో ఇంత కష్టపడి చేసుకుంటున్నాము అడిగంటి పాడైపోతే మళ్ళీ ప్రాణం ఉసూరుమంటదని చెప్పి ఇంకా నేను ఇంకొక కళాయి అయితే మార్చుదామని చెప్పేసి ఇంకొక కళాయి మార్చాను. కాకపోతే తెల్ల కళ తెల్ల ముక్కుళ్ళు ఉంటాయి కదండి, అదైతే కొంచెం పులుపుకి తినేస్తుంది అంటారు కదా, కానీ ఏం చేస్తాం, స్టార్ట్ చేశాక ఇక తప్పదు అనిపించి అందులో పెట్టాను. కానీ నాకు అసలు ఇష్టం లేదు ఆ పచ్చడి. ఒక ట్వంటీ డేస్ దాకా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేనైతే ఇప్పుడు ఈ వీడియో తీసి ఒక ట్వంటీ డేస్ అయిపోయింది, కానీ ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అస్సలు కుదరట్లేదండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు అసలు భయము. ఐదు నిమిషాలు ఇవ్వడానికి ఒక గంట సేపు పట్టిద్ది. ఎందుకంటే నాకు ఏమో వాయిస్ బాగుండిద్దో లేదో అనని నేను సందేహపడతా ఉంటాను. ఇక గోంగూ గోంగూర పచ్చిమిర్చి కొంచెం బాగా మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని టేస్టీకి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక తిప్పు తిప్పానండి. మరీ ఒకేసారి అన్నీ వేసి తిప్పుకుంటే కొన్ని నలగచ్చు, కొన్ని నలగకపోవచ్చు. అలాంటప్పుడు టేస్ట్గా ఉండదు కదా. రోటి పచ్చడిలో చేసుకున్నట్లు రావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ ఫాలో అయితే చక్కగా మనకు పొలుగ్గా వస్తుంది. ఈ పచ్చడి కూడా పొలుగ్గా ఉంటేనే బాగుండిద్దండి, మెత్తగా ఉంటే బాగోదు. నిలవ కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. వెనక్కి తిప్పితే మనకి ఏంటంటే రోట్లో తిప్పుకున్నట్టు వస్తుంది. నేను చూయించాను వీడియోలో చూడండి. అలా చూసి తిప్పుకుంటే మనకి గోంగూర రోటి పచ్చడిలాగా అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు యూస్ఫుల్ అయిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.